ఇంకొకటి సార్, అంటే సునీత విలియమ్స్ గారు మన భగవద్గీతను పట్టుకొని విశ్వాంతరాల్లోకి వెళ్ళొచ్చారు. ఇక్కడ ఢిల్లీ ఘటనకు సంబంధించి ఒక 15 నిమిషాల ముందు జైషే మహమ్మద్ నడిపే ఒక మసీదులోకి వెళ్ళి ఉండి వచ్చాడు. అంటే
భగవద్గీతలో చంపమని చెప్పలేదమ్మా అని మీరు అంటున్నారు.
ధర్మ పోరాటం చేయమన్నారు.
వాడు మేము ధర్మ పోరాటం చేస్తామంటున్నారు.
ఏంటా ధర్మం అంటే?
ధర్మం ఏంటంటే ప్రపంచాన్ని మొత్తం ఇస్లాం చేయాలి, మాకు అల్లా చెప్పాడు.
మరి అలా అయినా ఇస్లాం దేశంలో కూడా వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటున్నారు కదా.
ఎందుకంటే మా ఇస్లాం కరెక్ట్, మీ ఇస్లాం తప్పు.
అలాంటప్పుడు దేవుడు ఒక్కడు ఎలా అవుతాడు?
మనకు దేవుడు ఎలా ఒకడే అవుతాడు? శ్రీ వైష్ణవులు శివాలయం నుంచి వచ్చిన ప్రసాదం తినరు వాళ్ళు.
వాళ్ళు అదే చెప్తారు కదా, మాకు అల్లా ఒక్కడే, మీకే ఇన్ని దేవుళ్ళు కాబట్టి కొట్టు. మరి వాళ్ళకి అల్లా ఒక్కడైనప్పుడు ఈ ఇస్లాం తప్పు ఆ ఇస్లాం తప్పు ఏంటి?
ఎందుకు కొట్టుకుంటున్నారు? కరెక్ట్. అందుకని ఈ యొక్క విభేదాలు అన్నది అన్ని మతాల్లో ఉన్నాయి, భారతదేశంలో ఉన్నాయి. 54 ఫిర్కేలు ఉన్నాయి వాళ్ళవి. మనకు సున్నీ షియా తెలుసు, అహ్మదియాసు, బోరాసు, కోజాలు, సలాఫీలు, మనకు బోరాలు, ఇలా చాలామంది ఉన్నారు మనకి.
అవును, లింగాయకులు.
మా దగ్గరే కరెక్ట్, మీరు తప్పు అన్నటువంటి. ఎందుకంటే ఒక్కసారి ఆ హేట్రెడ్, ఇదే వాళ్ళ విషం వాళ్ళ బుర్రలో నిండిపోయిందంటే వాళ్ళు తప్ప మిగతా అందరూ తప్పు చేస్తున్నారు అన్నటువంటి భావజాలం వాళ్ళకి.